ఇక నుంచి మీరే నాకు అమ్మ, మీరే నాకు నాన్న, మీరే నాకు అన్ని.
సురేష్ రెచ్చిపోతున్నాడు ఇలా. గురు సుఖం అంటే ఇదే కాబోలు. హాయ్ అండి, టైం అయింది ఒంటి గంట ముప్పై నిమిషాలు. కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు, చాలా లేట్ అయిపోయింది సురేష్ వల్ల.
ఉమ్.
మేమైతే రెడీ అయిపోయాం. ఎట్టున్నాం audio lounch కి? నమస్కారం.
నమస్కారం.
ఆ విధంగా అయితే రెడీ అయ్యాం. ఇక మనమైతే ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా వెళ్ళిపోవాలి. ఇప్పటికే అక్కడ వెళ్ళి మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు, అసలు జనం కుప్పలు కుప్పలుగా వచ్చారంటాడా. మనకి ఖాళీ ఉంటుంది, నుంచుంటే కానీ ఖాళీ ఉంటే చాలు, ఏదో ఒక మూల నుంచి చూసి వస్తాం. అంతే అంతేగా. సరే బయలుదేరుతున్నాం మరి, బాయ్.
అడిగానని చెప్పు maheshbabu గారిని.
ఎవరిని? అదంతా కుదరదు ఝాన్సీ,
నేను అన్నానే అనుకో, కుదరదని అడిగి చదువుతున్నా.
కుదరదనే చెబుతా, కుదరదు కాబట్టి కుదరదని చెబుతున్నా.
సరేలే.
సితార్గాడు వెనక్కి పోయలేడు అంటే పొయ్యిలో పడతావు. Bye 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 Siri bye.
ఎటు వెళ్తున్నా?
రోడ్డుని వెళ్తా.
ఆహా. ఆ.
బాయ్.
జాగ్రత్త.
నాతో వస్తావా? ఏడదాకా? హోటల్ కాడ దాకా వస్తావా? సరే బాయ్. టట్టడాయా బాయ్, టట్టడాయా. తాతయ్య నిద్రపోతున్నావా? గుంటూరు వెళ్దాం రా, గుంటూరు కారంకే. ఏడు రాడి అవ్వలేదా? ఇవాళ ఇదేసుకెళ్ళాల్సిందండి, కుదరలేదు. సురేష్ చూడు ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు. మాయా హలో, కుక్కను ఎప్పుడు కొన్నారు? అవునా, ఏంటి how are you? నేనమ్మా, అరే నేను, ఓకే ఓకే. ఇదండి ఇప్పుడు మనం వేసుకెళ్ళిపోయే వాహనం. మా ఏంది మా లేటు? కమాన్ కమాన్, ఇప్పటికే ఖాళీ లేదంట గ్రౌండ్లో. రైట్ రా, రావాల్సినప్పుడు రాలేదు కానీ ఎదురుతున్నా మళ్ళీ మా ఊరికి నువ్వు. రా రా. ఇక్కడ maheshbabu ఉన్నాడుగా, అందరూ maheshbabu వెళ్తున్నారు. గుంటూరు కారం కారం పట్టు రావాలి వచ్చినప్పుడు. అసలు లుక్ అందుకే లుక్ చూపి పన్నెండా? సరే సరే. బుర్రిపాలెం గట్టకెళ్ళాం కదా మాయా, నలుగురు వేల బుర్రి.
మన ప్రయాణం అయితే చెరువుల మీద గుండా పోతా. ఇదిగో అన్న ఒకసారి బెల్లం చూపిరా. అదే రైట్. ఇదిగోండి ఇక్కడైతే బెల్లం టీ బాగా ఫేమస్. మొన్న ఒకసారి తాగాం అనమాట. Budampadu centre, main centre. Suresh గారు టీ తాగనన్నారు,
తాగను.
ఏడికి వెళ్తున్నా బయలుదేరా?
చిన్న పని ఒకటి ఉంది.
అవునా, అంత చిన్న పనికి అంత దూరం నుంచి రావాలా?
రావాలి, కొన్ని కొన్నిసార్లు రావాలి.
తాగవయ్యా టీ బాగుండుద్ది.
లేదు లేదు,
ఇదిగోండి ఇది మనం ఇది కృత్రిమ బెల్లం కాదు, ఏదో బెల్లం అంటారు దీన్ని, ఆన్లైన్లో కూడా ఉండేది.
తాటి బెల్లం ఆర్గానిక్.
ఆర్గానిక్, ఎస్ ఆర్గానిక్ బెల్లంతో అండి టీ. ఎట్టంది మాయా? బాగుందా? ఇదిగోండి ఆ తోట కనపడుతుంది కదా, కొట్టేసి కొంచెం కొంచెం పెరిగింది ఈ మొక్కలు. అది ఒక రెండు సంవత్సరాల క్రితం మేము కోసిన తోటే, హైవే పక్కన ఉంది. ఇదిగోండి నేషనల్ హైవే అయితే ఎక్కేసింది. ఇక్కడ నుంచి ఈజీగా మనం పది కిలోమీటర్లు మన డెస్టినేషన్ రీచ్ అయిపోతాం. బ్రో నంబూరు ఇదేగా? ఇదిగోండి మనకైతే నంబూరు నంబూరులో అయితే పెడుతున్నారు అన్నమాట. ఇక్కడ మనం హైవేలో నుంచి సర్వీస్ రోడ్ తీసుకుని టన్నల్లో నుంచి వెళ్ళిపోవాలి. ఇదిగో చూసారు ఫ్లెక్సీలు, బారికి ఫ్లెక్సీలు కట్టారు స్తంభాలకి. ఇదిగోండి ఇక్కడ హైవే పక్కన కల్వరి టెంపుల్ అయితే ఉంటది, అక్కడ ఇచ్చారు పార్కింగ్ కార్లకి. మేము బైకులు కూడా లేదా గురు? ఈ పోలీసులు ఏంది అడావిడి ఏంది అట్టహాసం? ఏడి గురువు ఎరకాలండాడు. ఇక్కడ నా స్టాపు ఎడ పెడతావు?
అంత లోపల పెడితే మనం వెళ్ళలేము మీరు.
ఆ కరెక్టేలే, రోడ్డు పక్కన పెడితే సేఫ్ కాదని.
సేఫా?
ఆ సేఫే. రా ఏడ తీసురా, గట్టిగా తీసురా. ఏడెక్కి దెబ్బ మీదకి రా, రాని ఎక్కి. ఆపో. ఇదిగోండి ఆ తోట వెనకమాల అనమాట స్టేజ్. ఇదిగో అక్కడ బెలూన్స్ కట్టారు చూడండి, అక్కడ ఇక్కడ బెలూన్స్ కట్టారు.
గురు ఏడ పట్టుకొచ్చా గురు, నువ్వు మామూలుడు కాదే. ఏడ ఏడొచ్చారు మాయా?
అన్నయ్య అన్నయ్య ఒకటి తీసుకున్నాడు నాకు నేను
అక్కడ ఆటోలో వచ్చి
ఆటో ఇచ్చారా?
ఇప్పుడు ధైర్యం కలవచ్చు. ఏయ్ ఎవడా ఎవడా
మంచి పని చేశారు అయ్యా. ఇదిగోండి, ఇదైతే జస్ట్ సూపర్ ఫ్యాన్ పాస్ అనమాట. విఐపి వివిఐపి కాదు ఇది. అది సంగతి. ఏదైతే ఏమి అందరూ ఆడికి వెళ్ళాక అందరూ అదే సంగతి, నుంచుంటాం కూర్చుంటాం.
ఎం లాంజ్ దగ్గర ఉన్న అందరినీ ఎంఐపి గ్యాలరీ దగ్గర తీసుకెళ్ళండి.
ఆడపిల్లలు కూడా వచ్చారు ఫుల్గా అండి. పెద్ద స్టేజ్, పెద్ద స్టేజ్.
ఎం లాంజ్ గేట్ దగ్గర ఉన్న ఎంఐపి వాళ్ళందరినీ ఎంఐపి తీసుకెళ్ళండి.
అదిగో అదిగో వెళ్ళాలి. వాళ్ళ సంగతి చెప్పవా? హలో నిన్నే, వాళ్ళ సంగతి చెప్పు, ముసలోళ్ళు సంగతి.
ఇక్కడ మనకే దిక్కు లేకుండా అంటే ముసలోళ్ళు అయితే ఏం చేస్తారు గురు?
ఇదిగోండి ముసలోళ్ళు చిన్న పిల్లల్ని తీసుకుని వచ్చారు, వాళ్ళు వెళ్ళలేదంట. విషయం ఏంటంటే గురు పాసులై
జాగ్రత్తగా మడత పెట్టి
అసలు ఈ పాసులతో అసలు ప్రయోజనం కూడా లేదు. తీసుకున్నాం కానీ కష్టపడి, ఎందుకంటే అసలు ఏ వి వివిఐపి పాసులు ఉన్న వాళ్ళే పంపిట్లా, మన జస్ట్ సూపర్ పాస్.
అంతేగా
ఏంది మా ఏం చేస్తా దీంతో?
దాచుకుందాం, అభిమానం అంతే దాచుకుంటామే.
ఓకే పాస్ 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 చూపి ఒకసారి.
చూపిరాది
ఇదిగోండి వివిఐపి ఉన్న విఐపి ఇతను. ఏ వీళ్ళందరూ విఐపీలే.
ఇచ్చే అడిగిచ్చే
అది అడుగు తీసుకో. వివిఐపి ఉన్న వాళ్ళే మన వెనక మళ్ళీ ఉంచున్నారు మాయా, ఇంక మనం ఆడికి వెళ్తాం.
మరేముంది, జస్ట్ సూపర్ బేట.
అదండి పరిస్థితి. ఇక్కడ విఐపి పాసులు లేవు, ఏం పాసులు లేవు, ఎవరైనా బయట నుంచోవాల్సింది ప్రస్తుతానికి. ఎందుకని ఎలా చేయట్లేదు మరి, టైం అవ్వలేదేమో. ఇక్కడ దాకా రారులే, కంగారు ఎందుకు.
మాకంటే ముందు వచ్చిన వాళ్ళండి. అదిగో కుర్చీలు మొత్తం వేసేసుకుని అక్కడ కూడా ఎక్కడ మిగిలితే మేమైతే నుంచున్నాం అనమాట.
జనం అయితే ఇసుకైతే రాలేదు. <clears throat> ఇంటికి వచ్చినాక డబ్బింగ్ చెబుతున్నారండి, గొంతు మొత్తం పోయింది అరిసి అరిసి ఆడ. అన్నం చూడంగానే ఓకే. అసలు చూస్తే అసలు ఖాళీ అనేది లేదు, ఎక్కడ చూసినా జనం జనం. చెట్ల మీద ఎక్కారు, ఆ టవర్ల మీద ఎక్కారు, గోడల మీద ఎక్కారు, మొత్తం జనమే అన్నమాట. చాలా అది చూసారా, పోలీసులు వచ్చి దింపుతున్నా కానీ కొంచెంసేపు దిగుతున్నారు, మళ్ళీ ఎక్కుతున్నారు. అంటే వాళ్ళ ఆనందం వాళ్ళది. మహేష్ అన్న చూద్దామని చెప్పేసేసి.
ఏంది కాకే వల్లే
సాయంత్రం దాకా కదిలిచ్చేవాడు లేడు.
సూపర్ ఫ్యాన్ అంటే
అరే సూపర్ స్టార్ ఫ్యాన్ అంటే సూపర్ సూపర్ పని చేయాలా
కరెంట్ తీగలేవులే లక్కు.
బాబాయ్. కాయలు జాగ్రత్త,
ఏం కాయలు ఎత్తుకెళ్ళలేదు పైకి.
జాంకాయలు జాగ్రత్త బాబాయ్.
చక్కగా వాటర్ కూర్చున్నాడు. మా పడేస్తారు, అది పడితే ఎంతమంది దెబ్బలు తగులుతాయో.
డ్రోన్ విజువల్స్ లో అందరూ క్యాప్చర్ అవ్వాలి. ఎవరంటే అందరూ క్యాప్చర్ అవ్వాలి.
చెయ్యి చెయ్యి క్యాప్చర్ చెయ్యి,
ఈ చెట్టు ఎక్కిన వాళ్ళే, గోడలు ఎక్కిన వాళ్ళే, అందరే క్యాప్చర్ అవ్వాలి.
జాగ్రత్త దాచుకోండి వీడియో.
మీరు సీరియస్ గా తీసుకోండి. మేము ఏదో కామెడీ చేయట్లేదు, మీకు హండ్రెడ్ పర్సెంట్ డ్రోన్ విజువల్స్ ఇస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ అడిషనల్ ఎస్పీ గారు నా పక్కన ఉన్నారు, ఆయన చూపిస్తారు విజువల్స్.
నవ్వకండి, సీరియస్.
కేజీ ఎంత మామూలుగా కొంటే? వంద రూపాయలు. ఇవన్నీ ఎన్ని కేజీలు అవుతాయి? ఎన్ని కేజీలు అవుతాయి? ఏడు కేజీలు అంటే ఏడు వందలు. నువ్వు మూడేళ్ళు ఎందుకు చెప్పావు? కాకపోతే ఇంకొక ఐదు మూడు వందలు తీసుకో.
సరే వంద రూపాయలు కలిపి మూడు మూడు వందలు కలిపి వెయ్యి రూపాయలు చెప్పినట్టు అర్థమైంది.
రేటు మాట్లాడాడు గురు.
ఊరినే తమాషాలే, నువ్వేం ఇదో.
చేతులే
ఎంత పది రూపాయల గ్లాసా?
మరీ దారుణంగా బాబాయ్, పది రూపాయలకి
ఎన్ని కాయలు వస్తాయి? సరిగ్గా పది కాయలు వస్తాయా? పది రావు రావు పది రావు.
పది రావు పాడు రావు.
లెక్క
ఏంది లెక్క ఇప్పుడు లెక్క?
ఐదు రూపాయలు చేసాయి గ్లాస్.
ఏ మూడు గ్లాసులు. ఇదిగో నువ్వు ఎక్కడికైనా వెళ్ళి కొనుక్కొస్తావు. మా ఊర్లో నేరుశనగకాయలు పండించేది,
మూడు గ్లాసులు అయ్యి ఐదు గ్లాసులు అయ్యి మొత్తం.
మా ఊర్లో నేరుశనగకాయలు పండించేది. నువ్వు మాకే రేట్లు చెబుతున్నావు నువ్వు.
చూసేయాలి maheshbabu ఫ్యాన్స్ ఇక్కడ.
గ్లాస్ ఆరు రూపాయలు లెక్కన మాట్లాడతారు.
గ్లాస్ ఆరు రూపాయలా?
ఆరు రూపాయలు.
బా మంచి బేరమే.
రిక్వెస్ట్ చేస్తున్నాము. తమన్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీలీల గారిని, మీనాక్షి చౌదరి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. రామజోగయ్య శాస్త్రి గారు. అండ్ ఇప్పుడు maheshbabu గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. చాలా ఆనందంగా ఉంది గుంటూరులో ఫంక్షన్ జరుగుతున్నందుకు. ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. నిజంగా చాలా ఆనందంగా ఉంది. దీనికి మీరందరూ త్రివిక్రమ్ గారికి thanks చెప్పుకోవాలి, ఎందుకంటే ఇది ఆయన ఐడియానే. మేము మొన్న మనం మేమందరం ఎక్కడ ఫంక్షన్ చేయాలని డిస్కస్ చేస్తుంటే ఆయన మీ ఊళ్ళో ఫంక్షన్ చేద్దాం సార్ అన్నారు. దానికి నేను సరే సార్ మా ఊళ్ళోనే చేద్దాం అన్నా. ఇదిగో ఇప్పుడు మన ఊళ్ళోనే ఫంక్షన్ జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. మాటలు లేవు, ఏం చెప్పాలో నాకు తెలియదు. ఎప్పుడు చెప్తూ ఉంటానుగా, చేతులు ఎత్తి దండం పెట్టడం తప్ప ఏం తెలియదు. మీరు ఎప్పుడు నా గుండెలో ఉంటారు, ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు. కానీ ఈసారి ఎందుకో కొంచెం కొత్తగా ఉంది, ఎందుకంటే నాన్నగారు మన మధ్య లేరు, అందువల్లేమో. ఆయన నా సినిమా చూసి రికార్డుల గురించి కలెక్షన్ గురించి చెప్తుంటే చాలా ఆనందం వేసేది. ఆ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాడిని. దానికోసమేగా ఇవన్నీ ఈ సినిమాలు ఇవన్నీ. ఇప్పుడు అవన్నీ మీరే చెప్పాలి నాకు. ఇక నుంచి మీరే నాకు అమ్మ, మీరే నాకు నాన్న, మీరే నాకు అన్ని. మీ ఆశీస్సులు అభిమానం ఎప్పుడు నా దగ్గరే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఈ ఫంక్షన్ జరిగినందుకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. వాళ్ళే లేకపోతే ఈ ఫంక్షన్ జరగదు. Thank you so much sir, thank you so much, thank you.
Suresh రెచ్చిపోతున్నాడు ఇలా. కూరల్లో గుంటూరు కారం వేసలేదు కనుక్కో, గుంటూరు కారం అయితే తిందాం పదండి. అయితే లారీలకి వెళ్ళేటప్పుడు తిన్నారా ఇక్కడ? ఇదిగోండి ఇక్కడ famous hotel, hotel Uma. Last time తిన్నాను నేను ఒకసారి, బాగా అనిపించింది, అందుకే ఇక్కడ ఆగాం. ఏ ఏంది బాబు అక్కడ బాబు ఇక్కడ బాబా ఒకసారి చూడు.
అది వద్దులే, అది మళ్ళీ వేరే విధంగా వెళ్ళింది.
అవునా? ఆహా, అవి కాదులే బాబు, అది స్లోగన్, maheshbabu slogan అది. పదండి పదండి పదండి.
వాస్తవంగా రండి రండి,
ఆత్మారాం పిలుస్తున్నాడు.
వెళ్ళిపోవటమే.
హలో పిలుస్తున్నాడు చూడు.
కడగదా
ఫోన్ చూసుకుంటా కూర్చున్నావు. వేయండి. బాగుందా? ఏసై
కుట్టిగోడు కుట్టిగోడు కుట్టి బాగున్నావా?
చెప్పండి. నానే కదా, బాగున్నావా? నానే కదా.
నేను సుబ్బారావు అన్న.
మా ఈ పడతలో వేసేసాయి.
ఏ సంగతులు? ఏడ చేస్తున్నావు ఆటో?
ఆయన ఎవరో చెప్పు.
ఈయన ఈయనెవరు?
రే
రాజేష్.
రాజేషా?
Anil Anil Anil, నీ వీడియోలు చూస్తా నేను.
అవునా
చీరాలు వస్తావు అప్పుడంతా. నీ ఫోన్ నెంబర్ లేదా నేను?
అవునా? చెప్తానులే.
నీ నెంబర్ ఒకసారి రింగి నాకు.
సరే.
ఏ కుట్టి ఏంది అసలు మా ఊరు రావడం మానేసి నువ్వు? ఏం సంగతులు?
నెంబర్ వేసుకో Anil.
చేతులు కూడా బిగుసుకుపోయినాయి అబ్బా. ఏది ఆయుధం ఏది ఎవరి దగ్గర ఉంది? నీ దగ్గర ఉందా? టైం అయితే పదకొండు అవుతుందండి. చలికి బిగుసుకుపోయి పొన్నూరులో అగ్గిపెట్లు కొన్నాం. ఇక్కడ పెద్ద గడ్డి దొరికింది, చలిమంట వేసి కాసేపు కింద పొడి గడ్డి తీమాయు.
ముట్టుకున్నది ముట్టుకున్నది ముట్టుకున్నది.
ఎవడని ఊరు లగేపించుకోవాలా? జై బాబు అంటున్నావు ఇప్పుడు.
అంటే వాళ్ళు కాదు, ముందు ఇటుంటారా పొలాల మీద వాళ్ళు వస్తారు.
షబ్బా, ధన్యవాదాలు అయ్యా, మంచి సెలవు వేసారు.
గొంతు పోయింది గురు. ఈ దగదగ మండే మంటల్లో నుంచి కనిపిస్తున్నాడు ఆల్ ఇన్ వన్ Anil గారు.
ఏదైనా
ఇడిగిడిగిడిగిడిగిడిగు.
చీల్చుకొస్తాం అంటుంది అట్లా.
ఏ వద్దొద్దు
షబ్బా గురు, సుఖం అంటే ఇదే కాబోలు. షబ్బా
వద్దులే ఇప్పుడు అన్న వరకు
ఆవాహయామి. ఏం ఆవాహయామి
వద్దులే.
అంటే ఆవాహయామి అనగా ఆవాహించిందంటవా?
ఎందుకు వచ్చింది?
ఎందుకులే, వేరు వేరు కావాలా.
ఎవరన్నా ఎవరన్నా కుప్పలు తగలపడిపోతున్నాయి అనుకుంటారు అనుకుంటారు. ఒరే బైక్ వస్తుంది,
బైక్ వస్తుంది
వస్తే బండి బయట వస్తుంది.
రాని, చాలా దూరంలో ఉందిలే. షబ్బా ఇదిగో ఇదిగో ఎక్కడ ఉంది.
ఆరు గంటల సేపు కూర్చుంటాయి.
కింద దీన్ని కాలనీ కాలనీ కింద కాలనీ.
ఇదిగో గురు, మెల్లగా మెల్లగా వేస్తా ఉండు.
నేను చక్కగా పూజారి గారి లాగా.
రెండు మంత్రాలు ఎగురు. మొన్న మన మంత్రాలకు ఫిదా అయిపోయి నవ్వుకున్నారట.
అవునా?
శుక్లా వరద విష్ణు శనివారం చతుర్భుజం ప్రసన్న వరదం జాయే మమాను మాయా.
సర్వాజ్ఞాత శాంతే. ఓం ధం జరాజావరుణో ధ్రువం తేనో బృహస్పతి బృహస్ప ఇంద్రశ్చాస్తిస్తారత్నం
అను మమ అనాలి.
ఓం
మంచి పూజారి దొరికాడయ్యా మనకి.
వచ్చేసింది బండి దగ్గరికి.
బండి వస్తుంది.
ఓం ద్రోం దేరాజావరుణో ద్రోం దేనో బృహస్పతి. ఓం మంగళవాద్యాలు వాయించండి బాబు, మంగళవాద్యాలు వాయించండి. నా కాళ్ళకి నమస్కారం పెట్టండి. పదివేలు నూట పదహారు నా జేబులో పెట్టండి.
అబ్బా వెచ్చగుందయ్యా. అబ్బా
అది కాడుంది కొవ్వ.
వేద్దాం నిదానంగా. ఆ వెనక అబ్బో అబ్బో నువ్వు దేవాదే వచ్చిందా?
అదే వచ్చింది.
ఇదంతా గడ్డే గురు.
అదే అదే అందుకే లైట్
మొయ్యలో జాగ్రత్త,
ఎవడంట ఎవడంట గడ్డి ఎత్తుకెళ్తుంది.
నిన్ను తగలబెట్టింది. అబ్బా
పొదుపుగా వాడుకోవాలి. మన కోసం వేసినట్టున్నారు గురేడు అంత గడ్డి.
కాదు, ఈ డొంకలోంచి ట్రాక్టర్ లెక్తా
అదేలే డొంక, ట్రాక్టర్ ఎక్కే డొంక అది.
ఈడుంది. ఇది ఇదంతా గడ్డే
అది
మన చేతిలో అవుతుంది.
అందరూ వెనక్కి నుంచి
చెడు వినరాదు, నువ్వు
చెడు చూడరాదు.
సుబ్బారమై చెడు మాట్లాడరాదు.
ఆయన ఆల్రెడీ మాట్లాడకూడదు కదా, మ్యూట్లో ఉన్నాడు అందుకే.
సింబాలిక్గా చెప్పాడు.
అది నువ్వు అన్నట్టుగానే ఫ్లైట్లో వెళ్ళిపోతాడేమో, నైట్ ట్రిప్ చేయడు.
అదే అదే ఎంత నమ్మ.
నైట్ అంటే ఇదే వచ్చి ఉండేది హెలికాప్టరేగా.
ఆహా ఫ్లైట్ ఫ్లైట్ గన్నవరంకి.
ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాడు విజయవాడ.
ఉండిద్దా ఉండిద్దా ఈ టైం?
టైమింగ్ చూసుకుంటారుగా, వెయిటింగ్ హాల్లో ఉంటుంది.
వాళ్ళు అడుగో.
ఏంది?
అట్టనే అవసరం లేదు, అదే ఆరిపోయిద్ది అంత దాని అంతటి అది.
ఇదిగోండి, మేము వెలిగించిన మంటనే మేమే ఆర్పేస్తున్నాం. రేపు పొద్దున్న ఇటు ఏమైనా తగలబడితే మాకు సంబంధం లేదు, మీరే సాక్ష్యం. పూర్తిగా ఆపేసినాక వెళ్తాం వెంట నుంచి.
జస్ట్ అంతే, ఆవిరే టైప్
అవును
అవును
ఆరిపోయిద్ది గడ్డి కదా.
మండిచ్చా గురు కొట్టు.
అవసరం ఈ అవసరం లేదు అంతే.
ఆరిపోద్ది, మంచు కురిసిద్ది కదా, ఏముండదు అసలు.
ఇదిగోండి పూర్తిగా అంటే ఆరిపోయింది. ఇది రెండు నిమిషాలు ఆరిపోయింది గురు. దీన్ని మాత్రం ఎందుకు వదిలిపెట్టాలి గురు?
దేని వేసి
దీన్నే చిన్న చిన్న కొరవలు. ఇదిగో పుల్ల మీరే సాక్ష్యములు మాకు. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ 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 ఫ్లాష్ ఆపేసి చూపిస్తా అప్పుడు మీకు. అదిగో ఇక్కడ. నువ్వు ఆపోయా బాబు, ఆపు.
నేను లైట్ ఆపేస్తున్నాను.
ఓకే బస్
బస్సా
బస్ కార్. ఇదిగోండి పూర్తిగా ఆగిపోయింది చూడండి.
ఏనా?
ఏ గురు, అది బయలుదేరదాం. మాయా పుంజుకున్నావా? అయితే ఓకే, ఎంత వచ్చింది.
ఎసదానం ఎసదానం వచ్చింది.
నేనే దీనా? ఓకే. హలో, మీ మీ ఊరిటు మా ఊరిటు On duty.
అబ్బో ఆన్ డ్యూటీలో ఉన్నావు అయితే.
ఎంత అయింది టైం? పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు అయింది గురు. నిన్నైతే దిగ్విజయంగా మీ ఇంటికాడ వదిలిపెట్టేసాం, వదిలిపెట్టేసామన్నా నేను, మేము వస్తాం వల్ల.
ఎందుకు వెళ్ళిపోతా?
సరే బయలుదేరు, పొద్దుకుపోతుంది.
లాగిటు
కూసేపు ఉంటే టైం ఎంత అయింది తెలుసా?
పైన లాగు.
పద, నువ్వు వెళ్తే మేము వెళ్తాం. నీకు లైట్ అయ్యొద్దు అడదాకా.
అట్లా కదా. సరే సరే, అందరికి bye bye, good night, good night అన్నా, గుడ్ నైట్ అన్నా.
Bye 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 bye.
Okay bye.
ఎప్పుడన్నా మేమిద్దరం నైట్ వచ్చామనుకో, నేను ఆటో వేసుకుని లైట్ ఆడదాకా వేస్తా, వెళ్ళిన దాకా ఆ మూలకి వెళ్ళి ఆరం కొడతాడు, వెళ్ళిపోయి వెళ్ళిపోయారు. సదండి మన సురేష్ గారు అయితే వెళ్ళిపోయాడు పావుదక్కు పన్నెండు గంటల టైంలో. ఇక మాయా నేను బయలుదేరాం. వెళ్ళాడా మాయా? ఎట్లా అనిపించింది జర్నీ?
ఇంకా బాగానే ఉంది.
అదండి సంగతే. బయలుదేరిన దగ్గర నుంచి చూశారు కదా మా ప్రయాణం, అక్కడ ఈవెంట్. ఎందుకులేండి మళ్ళీ అట్లా అనిపించింది. మధ్యలో చలి ఆగటం వల్ల చాలా శక్తి వచ్చినట్టు అనిపించింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మహేష్ అన్న దగ్గర నుంచి చూసాం, సుబ్బారామయ్య నేను సుబ్బారామయ్య నేను ఆనందనే కాడమాయా యూట్యూబ్లో యూట్యూబ్లో అక్కడ అవకాశం లేదు. ఇక్కడికి వచ్చి భోజనం చేస్తా యూట్యూబ్లో అదే ఈవెంట్ పెట్టుకుని చూస్తే దగ్గరకు చూపించారు కెమెరాలతో. ఏదైతే చూసామని చెప్పి ఫీలింగ్. సినిమాకి అయితే వెళ్తాం. ఎటు వెళ్దాం? బాపట్ల, చెరుగుపల్లె, పొన్నూరా?
బాపట్ల.
బాపట్ల. అది కూడా మీకు ఒక మంచి వీడియో చేస్తా. ఎందుకంటే నేను లాస్ట్ ఒక వీడియోలో కూడా చెప్పా, మనం మూడు వందలు పెట్టి రెండు వందలు పెట్టి టికెట్ కొనుక్కుంటే హార్ట్ ఆపరేషన్ చేయించడానికి మహేష్ అన్న ఒక రూపాయి అన్న మన అందులో ఉండిద్దని చిన్న సంతోషం. అది కాక చిన్నప్పటి నుంచి అభిమానం అనమాట. అట్లా జరిగింది. వీడియో ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్ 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 చెప్పు.
బాయ్.
<laughs>